Hi all, welcome back to our channel healthy spice. ఒంట్లో ఓపిక లేనప్పుడు లేదంటే క్విక్గా తొందర తొందరగా ఏదన్నా కర్రీ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఎలాంటి మసాలాలు వేయకుండా సింపుల్గా టమాటా కర్రీ ట్రై చేసి చూడండి. రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా క్విక్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేయచ్చు ఈ రెసిపీని. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక 7-8 మెంతి గింజలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక అర చెంచా వరకు జీలకర్ర వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటన్నిటిని చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చిటపట్లాడుతూ ఫ్రై అవుతున్న టైంలో ఒక 2 ఎండుమిరపకాయల్ని ముక్కలుగా తుంచి వేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా ఇట్లా చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకుని ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలానే ఆనియన్స్ అనేది మరీ ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం పచ్చివాసన పోయి ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా ఆనియన్స్ అనేవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యాక ఒక 2 స్పూన్ల వరకు కసూరి మేతిని దీనిలో వేసుకోవాలి. ఈ కసూరి మేతి అనేది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా కిరాణా షాప్స్లో అయినా దొరుకుతుందండి. ఈ కసూరి మేతి వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఒక 5 నుంచి 6 వరకు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఈ కర్రీకి సరిపడా ఉప్పును కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు కనుక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఒక 7-8 నిమిషాల తర్వాత మూత తీసేస్తే టమాటాల వాటర్ అన్నీ ఎగిరిపోయి మన ముక్క అనేది మెత్తబడిపోయి ఉంటుంది. అప్పుడు గరిటతో ఒకసారి మధ్యలో ఏమన్నా ముక్కలు ఉంటే వాటిని ఇట్లా గట్టిగా మ్యాష్ చేసుకున్నట్టు నొక్కేసుకోండి. ఈ విధంగా చేయటం మూలంగా కర్రీ అనేది మరింత టేస్ట్ అయితే ఉంటుంది, ముక్కలు ముక్కలుగా అలా ఉంచేసేదానికన్నా. ఈ విధంగా మొత్తం అన్ని ముక్కల్ని గరిటతో కొంచెం గట్టిగా నొక్కుకున్నారంటే మ్యాష్ అయిపోతాయి మనకి. ఆ తర్వాత దీనిలో టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. అలాగే ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, మరొకసారి ఉప్పు ఏమన్నా సరిపోతే కొంచెం యాడ్ చేసుకుని పైనుంచి ఒక 7-8 కరివేపాకు రెబ్బల్ని వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. కారం అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా వేసాం కదా.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడకటానికి మనకి 3 నిమిషాల వరకు టైం పట్టింది నాకైతే. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎలా ఉందో. ఈ టైంలో ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన tomato curry అయితే రెడీ అయిపోతుంది. దీనిలో కొత్తిమీర కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా సింపుల్ అయినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. వేడి వేడి అన్నం పెట్టుకుని అన్నంలోకి కొంచెం అంత ఈ కర్రీ వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.